ముందుగా మా మద్యం వ్యాపారుల అసోసియేషన్ తరఫుని స్వాగతం చెప్తూ, గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు మద్యం వ్యాపారం రాజమండ్రి మద్యం షాపులపైన స్క్రోలింగ్ అవుతాం గత రెండు రోజులుగా జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. వచ్చాక ఒకటి, నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నామని, గోవా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి సరుకులు తెస్తున్నామని, రెండు స్టేట్ హైవే మీద నేషనల్ హైవే మీద వైన్ షాపులు పెట్టారని ఈ విధమైన కంప్లైంట్ వస్తుంది. దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ అనుసరించి నేషనల్ హైవే సిటీ లిమిట్స్లో, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక జీవో ఉండటం వల్ల మేము వైన్ షాపులు అక్కడ పెట్టాం. దయతలిచి ప్రజాప్రతినిధులు ఎవరైతే రకరకాల సోషల్ మీ మీ కామెంట్ చేస్తున్నారో ఒకసారి ఆ రూల్స్ పొజిషన్ చూసి మేము ఏ విధంగా వ్యాపారం చేస్తున్నామో, మాకు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి, అందరితో కలిసిమెలిసి వెళ్తాం. మమ్మల్ని వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలాగో, లేకపోతే బట్టల షాప్ వ్యాపారం ఎలాగో, లేకపోతే కిరాణా షాపులో అన్నిటికీ ఒక అసోసియేషన్ ఉంటుంది, మద్యం వ్యాపారాలకు అసోసియేషన్ ఉంటుంది. మా దౌర్భాగ్యమో లేకపోతే మా టైం బాగోకో సిండికేట్ అన్న ఒక వర్డ్ వాడుతూ ఉంటారు. సిండికేట్ అన్నది అసలు లేదు. అది ఆ సిండికేట్ అన్న వర్డ్ మద్యం సిండికేట్, మద్యం సిండికేట్ ఏంటి? సిండికేట్ సిండికేట్ ఏం చేస్తుంది? మేము మీరు అందరూ పాత్రికేయులు, మీ అందరూ కలిసి ఒక వెహికల్ ఎక్కడో ఒక వార్త వస్తుంది, ఇద్దరు కలిసి ఇద్దరు పేపర్లు ఒక బండి మీద వెళ్తే సిండికేట్ కింద లెక్క. మీరు కూడా దయచేసి ఆలోచన, మమ్మల్ని వ్యాపారులుగా గవర్నమెంట్ పాలసీ వలన గత సంవత్సర కాలంగా అనేక లాభ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ రోజుని స్టేట్ వైడ్గా, not only Rajahmundry, state వైడ్గా షాపులు కట్టేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందువల్లంటే గవర్నమెంట్ ఇచ్చిన గెజిట్లో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ అని చెప్పడం వల్ల ఒక్కొక్క షాపుకి సుమారు నలభై నుంచి యాభై లక్షలు డ్రాలో ఇచ్చేస్తే, గౌరవనీయ కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ ద్వారా వైన్ షాప్ వస్తే అది కూడా తప్పుడు దందా. ఏ ఒక ఎందుకు మాట్లాడతారు? లిక్కర్ వ్యాపారం ఎంతలోకి అంటే అండి, ఏ వ్యాపారం దగ్గర కూడా అరువు ఉండదు, కానీ వైన్ షాప్ దగ్గరకు వచ్చి ఫుల్ ఇవన్నీ నట్టుపోతారు. అంటే మా టైం అంటే ఈ వ్యాపారానికి ఉన్న ఒక చరిత్ర ఇది. మేము మేము గత సంవత్సరం మేము ఎప్పుడో గత పాతి సంవత్సరాల నుంచి వ్యాపారస్తాం. ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా అందరితో మేము అందరూ వ్యవహారస్తాం. ఎవరో ఇద్దరు మధ్యన జరిగిన సంభాషణ అది అవునో కాదో తెలియదు, అది మద్యం వ్యాపారాలకి కనెక్షన్. ఇప్పుడు మీరు నా దాంట్లో పాతి వేలు పెడతారు, మీరు లిక్కర్ వ్యాపారం చేసేస్తున్నట్టేనా? లేకపోతే మీ దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకుంటా లిక్కర్ వ్యాపారం చేసేస్తాను? రియాలిటీ ఒకసారి ఆలోచించండి. నేషనల్ హైవే మీద షాపులు government excise commissioner open ఓపెన్ ప్లేసుల్లో పెట్టింది, విత్ లైసెన్స్తో మేము వ్యాపారం చేస్తున్నాం. దానికోసం పేపర్లో కామెంట్, దానికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వ్యాపారం. మీరు కూడా దయచేసి, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు భార్య పిల్లలు ఉన్నారు, మా కోసం ఇన్ని రకాలుగా పెడితే మేము రోడ్డు మీద ఏ విధంగా తిరగలుగుతాం చెప్పండి. మాకు మా ఫ్యామిలీస్, మా వెనకాల ఉన్న వాళ్ళు, మేము పదివేలు ఇరవై మంది మేము ఓటర్లు కదా. మా మీద ఈ విధమైన ప్రజాప్రతినిధులు అందరూ కామెంట్. ఇప్పుడు మాకు ఆదిరెడ్డి వాసు గారు కావాలి, మార్గాని భరతరామ్ గారు కావాలి, మేము అందరితో కాదు. మేము వ్యాపారం మంచైనా చెడ్డని వచ్చి ఈ కార్యక్రమం చేయండి, మేము అందరం రెస్పాండ్ అయ్యే పర్సన్స్. మేము ఎవరితోనే డీవియేషన్ వెళ్ళాం. గవర్నమెంట్ వన్ ఇయర్ అయ్యాక పర్మిట్ రూమ్ లైసెన్స్ ఫీజు పెట్టింది. ఒకసారి అడిగారు లైసెన్స్ ఫీజు కట్టలేదని. వితౌట్ లైసెన్స్ ఫీజు కట్ట గవర్నమెంట్ ఎందుకు అప్పుడు రెవెన్యూ ఓరియంటెడ్ బిజినెస్ సార్. రెండు నెలల ముందు వ్యాపారం చేస్తే ఈ రోజు కట్టించుకుంటారు డబ్బు. ఒకవేళ if in case ఇతని దగ్గర డబ్బులు లేవు కట్టకపోతే దానికి ఇంట్రెస్ట్ వేస్తారు. ఎవరు వైలేట్ అవడానికి ఈ యొక్క సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి ఎవరికి ఏది లేదు. ఈ రోజు స్టేట్ వైడ్గా కల్తీ మద్యం ఏదో వ్యవహారం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదో పాలసీ తీసుకుని యాప్ తీసుకొచ్చింది. మేము ఆ పాలసీ తీసుకుని మేము షాపులో యాప్ డౌన్లోడ్ చేసి షాప్ అమ్మాలి. మాకు ఉన్న మీకు ఈ రోజు చెప్తున్నా, ఉన్న వ్యాపారాన్ని దయచేసి ఈ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి మేము ఈ రోజు క్వైట్ తాళాలు వేసేటే రాజమండ్రి నుంచి అది నాంది అవుతే స్టేట్ వైడ్గా కట్టేయడానికి రెడీగా ఉన్నారు వ్యాపారస్తులు అందరూ. మేము వన్స్ టూ ఇయర్స్ పాలసీకి బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి ఒకసారి గవర్నమెంట్తో కమిట్ అయ్యి దీంట్లో ఎస్కేప్ అవ్వలేక మేము నానా రకాల పాటలు పడుతున్నాం. ఇప్పుడు బిల్డింగ్ కడతారు సార్, బాత్రూమ్ ఒకటి ఎక్స్ట్రా చిన్న తప్పు జరుగుతుంది, మొత్తం మర్డర్ చేసేసినట్టే కాదు కదా. వైన్ షాప్లో కూడా నౌకర్నామా ఉండొచ్చు, లేకపోతే రిజిస్టర్ రాకపోవచ్చు, లేకపోతే ఏదో చిన్న చిన్నగా తప్పు జరుగుతుంది. ఇప్పుడు ప్రతిరోజు వైన్ షాప్ ఓనర్ షాప్లో ఉండడు, గుమస్తా మీద ఉండడు, ఆడేదో చిన్న తప్పు జరుగుతుంది, ఏదో టెక్నికల్ కేసు అవుతుంది, దాన్ని తీసుకెళ్ళి ప్రాబ్లం కింద క్రియేట్ చేస్తారు. నా మాట నేను పూర్తిగానండి సార్. మేము మీకు మీ ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే గత రెండు రోజులుగా జరుగుతున్నది మాకు ఏ విధమైన సంబంధం లేదు. మమ్మల్ని మద్యం వ్యాపారస్తులు లైసెన్సీలుగా చూడండి, కాంట్రాక్ట్ సిస్టమ్, సిండికేట్లు ఇవన్నీ కాదు. మేము లాటరీలో వచ్చిన లైసెన్సీలు, మేము ఆక్షన్లో పాడుకున్న లైసెన్సీలు కాదు. ఇది మోనోపల్లి వ్యాపారం కాదు. మన అందరం కలిపి టెండర్ వేసాం సార్, యాభై మీకు తగులుతుంది మీకు తగులుతుంది. మేము మేము తగిలిన వాడే లైసెన్సీ. మీరు కూడా అర్థం చేసుకోండి దయచేసి. మేము ఏం తప్పు చేసాం కూడా మాకు తెలుస్తారు. ఇంటికి వెళ్తుంటే పిల్లలు అడుగుతున్నారు ఏంటి ఇలా వచ్చింది అలా వచ్చింది, ఏం చెప్పాలో కూడా అర్థం అవుతారా. మేము ఏం తప్పు చేస్తాం? మేము గవర్నమెంట్కి ఎక్సైజ్ డ్యూటీకి ఫీజు కట్టి లైసెన్స్ కట్టాం, పర్మిట్ రూమ్కి డబ్బు కట్టి చేస్తున్నాం. స్కానింగ్ అనేది ఎప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు కొత్తగా యాప్ తీసి కస్టమర్ని అవేర్ చేస్తున్నారు. Right, we are ready to do that. మేమేం ఎస్కేప్ అవుతా, కానీ తప్పు ఎక్కడ జరుగుతుంది? అప్పుడు నకిలీ మద్యం అంటున్నారు, పట్టుకుంటే అది నకిలీ మద్యం ఎక్కడో జరిగింది, రాజమండ్రికి కనెక్ట్ చేస్తే ఎలాగా? ఈ రోజు ఈ రోజు జరిగేది ఏంటంటే సార్, మీ అందరికీ మేము పొలిటికల్గా వెళ్ళదలుచుకోవాలి, మాకు అందరూ కావాలి, అందరితో మేము స్నేహితు స్నేహపాత్రంగా ఉంటాం. ఏదైనా మంచి వచ్చినా చెడ్డగా సామాజిక కార్యక్రమంలో మేము ముందుంటాం. మీ అందరి ద్వారా మాకు మీకు తెలియజేయవలసింది ఏంటంటే మాకు గత రెండు రోజులుగా జరుగుతున్న దానికి మాకు ఏ విధమైన సంబంధం లేదు. మేము డిపార్ట్మెంట్ ఏదైతే సూచనలు ఇచ్చిందో ఆ సూచనల ప్రకారం షాపులు ఎస్టాబ్లిష్ చేసాం, ఆ సూచనల ప్రకారం పర్మిట్ రూమ్లు కట్టాం, ఆ విధంగానే వ్యాపారం చేస్తాం. ఏదో చిన్న చితగా వైలేషన్ అన్నది దానికి కేసుకి సంబంధాలు లేవు. బెల్ట్ షాపులు లేవా అని అడగచ్చు. ఇప్పుడు ఎవరో వస్తారండి కస్టమర్, నాలుగు కాయలు ఎట్టుకెళ్ళి ఆడు మేము షాప్ కట్టాక ఎక్కడో పది రూపాయలు అంటారు, దానికి షాప్కి ఎలా పరిమి ఇది అవుతుంది?
మీరు కూడా అర్థం చేసుకోండి. ఎవరో ఎవరో ఒక షాపు వెనకాల ఇప్పుడు సార్ అడిగినట్టు ఏదో పర్మిట్ రూమ్ ఏదో ఓపెన్ చేస్తే దానికి డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ తగిన చర్యలు తీసుకుంటుంది, కేసులు రాస్తుంది. కానీ అది ఇక్కడ ఉన్న వైన్ షాప్లో అసోసియేషన్, ఇప్పుడు మీరు అందరూ పాత్రికేయ మిత్రులు సార్, ఎవరో ఒక విలేకరు ఏదో తప్పు చేస్తే అందరూ మీ అందరూ రెస్పాన్సిబిలిటీ ఎవరు కదా. మీరు కూడా దయచేసి దూరంగా ఆలోచించండి. మేము ఎవరిని ఇవ్వడానికి వచ్చింది ఒకే ఒక కారణం సార్, నేషనల్ హైవే మీద యాజ్ పర్ రూల్ సిస్టమ్ ప్రకారం పెట్టాం. ఏదైతే గత రెండు రోజుల్లో సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి గోవా మద్యం అన్నది మీరు ఎనీ టైం మేము ఎప్పుడన్నా మాకు ఆ విధమైన వ్యాపారం చేయడానికి వ్యాపారం చేయడం కాదు, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే ఈ రోజు మేము మేము ఎంత దౌర్భాగ్యమో చెప్పనండి. ఈ రోజు మా వైన్ డీలర్ స్టేట్లో ఒక వైన్ హైకోర్టులో రిట్ వేసాడు, మా షాప్ హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మేము ఈ రోజు క్విట్ అయిపోతాం.
వైన్ షాపులు టార్గెట్ గానే ఎందుకు దుష్ప్రచారం చేస్తారు సోషల్ మీడియాలో?
ఇది ఫస్ట్ నుంచి ఉన్నది లేదు, ఎవరో టార్గెట్ చేయలేదు సార్, ఎవరు మమ్మల్ని ఏం టార్గెట్, మరి దయచేసి మళ్ళీ చూడండి, మమ్మల్ని ఎవరో టార్గెట్ చేయలేదు.
అంటే మీరు ఎందుకు టార్గెట్ చేయాలి? మిమ్మల్ని ఎందుకు టార్గెట్?
సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతున్న దానికి మేము ఎవరైనా ఇచ్చాం. మేము మేము మేము
ఆ రికార్డింగ్ మీద మీ ఫర్దర్ యాక్షన్ ఎలా ఉంటుంది?
మాకు సార్ సార్ మేము ఎక్సైజ్ వ్యాపారం నిబంధనలకు అనుగుణంగా చాలా సిస్టమేటిక్గా మేము వ్యాపారం చేస్తున్నాం. దానికి ఈ విధమైన వచ్చాక మా యొక్క మాకు ఏ విధమైన సంబంధం లేదు. ఎక్సైజ్ మాకు ఎవరైతే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉన్నారో మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం, ఒక మెమరాండం కూడా ఇచ్చాం.
మీకెవరికి హోటల్కి రమ్మని సమావేశం ఏర్పాటు చేయాలని ఎవరికి
అలాంటిది ఏది జరగలేదు సార్. సార్ ఒకటి చెప్తున్నాను, గత సంవత్సరం వ్యాపారంలో మీరు అందరూ రాజమండ్రి పాత్రికేయులే, అంత వైలేషన్ చేసిన చరిత్ర ఏమన్నా ఉందా?
బాలు గారు, మేము అడిగేది మా భూములు
అండి సార్ మీరు ఒకసారి అండి, మీరు ఆయన మాట్లాడుకున్నారు సార్, మీరు ప్రెస్ క్లబ్లో ప్రెసిడెంట్ చూడండి, దయచేసి వ్యాపారస్తులుగానే చూడండి, మీరు మా వివాదాల్లోకి లాగొద్దు. మేము
సార్, ఇందాక మీరు ఏదో అన్నారు సుబ్బయ్య గారి మాట, ఏదో ఇప్పుడు పెట్రోల్ పెట్రోల్ కొట్టించుకోవాలంటే క్యాష్ ఇవ్వాలి, అలాగే మీకు కూడా క్యాష్ ఇవ్వాలి, మేము క్యాష్ లేకపోయినా అరువులు ఇస్తున్నాం అన్నారు. అసలు ఇచ్చే అలాంటివి జరుగుతాయి అసలు?
సార్ సార్ వెళ్ళండి, కాదు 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 నా మాట నా మాట నా మాట
అది అంటే స్లోలో వచ్చేసింది.
ఫ్లోలో ఎందుకు వస్తుంది సార్?
సరే సభ్యులతో వ్యాపారస్తులు మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఈయన ఇప్పుడు భరత్ గారికి ఉండొచ్చు, ఈయన బుచ్చయ్య చౌదరి గారికి ఉండొచ్చు, నాకు ఏదో అభిమానం, రాజా గారు ఎవరో ఎవరో ఒకరు అభిమానం ఉంటారు, దానికి వ్యాపారానికి ముడిపెట్టద్దు దయచేసి. మాకు మా యొక్క కోరిక అదే. మమ్మల్ని మద్యం వ్యాపారుల అసోసియేషన్గానే చూడండి, సిండికేట్ అన్న వాడు వద్దు. ఏ విధమైన తప్పులు చేయకుండా గవర్నమెంట్ రూల్స్ అని వ్యాపారం చేస్తున్నాం. మాకు ఇంకొక వన్ ఇయర్ టెన్ ఇయర్ ఉంది, ఈ వన్ ఇయర్ టెన్ ఇయర్ తర్వాత మా లైసెన్స్లు అయిపోతుంది.
లిక్కర్ కానీ తప్పుడు వ్యాపారం కానీ ఎప్పుడూ జరగలేదండి నాకు తెలిసి. ఇప్పుడు ఈ మధ్యన రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలకి మా మా లైసెన్సులకి ఏ రకమైన సంబంధం లేదు. మరి ఏ రకంగా వచ్చిందో నాకు తెలియదు. కానీ గవర్నమెంట్ వారు అప్పుడప్పుడు కేసులు పెట్టాకే వాళ్ళు ఎవరో ఇల్లీగల్ చేస్తుంటే చూడటానికి వస్తారు, ఏదైనా బెల్ట్ షాపులు అవి ఉన్నాయేమో చూసుకుంటారు తప్ప. అందుకంటే పైగా ఈ మధ్యన మేము మాకు షాపులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పర్మిట్ రూమ్లకి తర్వాత డబ్బులు అడిగారండి. ముందు మేము చిన్న చిన్న షాపులు తీసుకుని పెట్టుకున్నామండి. పర్మిట్ రూమ్లు గవర్నమెంట్ ఉండవు ఇవ్వ ఇవ్వట్లేదు కదా అని. సంవత్సరం అయిన తర్వాత పర్మిట్ రూమ్లు పెట్టి ఇప్పుడు దీనికి ఏడు వేల ఏడు లక్షల యాభై వేలు అంత ఏడు లక్షల యాభై వేలు కట్టమని ప్రశ్న చేస్తున్నారు. ఆయన కడుతున్నాం మేము. అంతేగాని మేము ఏ రకమైన ఇల్లీగల్ కానీ ఇంకో లేదు. సోషల్ మీడియాలో ఏదో అక్కడ ఏ కొన్ని కొన్ని షాపులకి కేసులు రాస్తారండి. అది డిపార్ట్మెంట్లకి అది సహజం, అది అది చెప్పి రాయరు, ఏదో వస్తారో రాస్తారు. అలాగే మొన్న రాజనగర్లో కేసు రాశారు, మన దేవి చౌక్లో కేసు రాశారట. దేవి దేవి నవరాత్రులు జరుగుతుండగా అక్కడ షాప్ ఏదో ఉందండి. షాప్ దగ్గర కేసు రాసి ఎదురుగుండా
క్రౌడ్ ఎక్కువైంది, క్రౌడ్ ఎక్కువైందని
క్రౌడ్గా ఉందని పక్కన అమ్ముతున్నారండి. అది ఎవరు అమ్ముతున్నారో మాకు తెలియదు. అది దాన్ని బట్టి కేసు రాసుకుని వెళ్ళారు వాళ్ళు. అవి సహజంగా ఎప్పుడు జరిగాయి, ఎప్పుడే కాదండి, నాకు తెలిసిన ఇరవై సంవత్సరాల నుంచి జరిగాయే. మీకు ప్రెస్ వారికి కూడా అన్నీ తెలుసు. మరి ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏ మాకు సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి ఏదో డిపార్ట్మెంట్లో లేదా మమ్మల్ని ఏదో బ్యా మేము ఇల్సిట్ లిక్కర్ అమ్ముతున్నామని మాత్రం అలా అలానే మాకు వినపడుతుందండి. కానీ అన్యాయం అండి ఇది. మేము ఏ రకంగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇల్సిట్ లిక్కర్ కానీ ఇంకో రకం కానీ ఏదో చిన్న చిన్న వైలేషన్ అన్నది చేస్తూ ఉంటా, చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. దానికి ఫైన్లు వేస్తారు, అది కూడా రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారం మేము ఫైన్లు కడతా ఉంటాం.
ప్రతి వ్యాపారంలో జరుగుతుంది.
అంతే తప్ప ఎప్పుడు కూడా రాజమండ్రి చరిత్రలో నాకు తెలిసి ఇల్సిట్ లిక్కరో, గోవా లిక్కరో, ఇంకో లిక్కరో ఎప్పుడు కూడా జరగలేదు సార్.
ఇప్పుడు ఆ ఆడియో వైరల్ పై మీరు ఏమంటారు? ఆడియో కూడా అందులో డ్రా తీయాలి, మీరు డొనేషన్ లో చెక్లు ఇవ్వాలని ఒక ఆడియో వైరల్ అవుతుంది, దాని మీద ఏం మాట్లాడతారు?
సార్ అది అది మాకు సంబంధం లేదు, తెలియదు లేదు లేదు సార్. అది ఆ లైసెన్స్ కాదు. మాకు ఎవరైతే ఆడియో ఎవరో అంటారో నాకు తెలియదు, కానీ ఆయన ఎవరో కూడా మాకు తెలియదు.
ఆనంద జంక్షన్ అన్నారు, ఆనంద జంక్షన్ అన్నారు.
మాకు మా లైసెన్స్ కాదండి.
ఆయన ఆయన రాజమండ్రిలో షాప్ అయినా అది కూడా తెలీదా?
మా లైసెన్స్ ఎవరన్నా ఏమండి ఎలాగండి?
రాజమండ్రిలో షాప్ అంటే అవతల మాట్లాడే వ్యక్తి
కాదు, కాదు, లేదు లేదు
లేదండి, లై లైసెన్స్ కాదు సార్.
షాప్ లేదా?
లైసెన్సులు మేము కూర్చున్నామండి. మమ్మల్ని ఎవరన్నా అడగండి, అడగచ్చు మీరు. మీ లైసెన్స్ అవునండి.
అది కాదండి ఆడియోలో
మంది మంది అలా కాదు సార్, ఒక్క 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 నిమిషం అండి. ఇప్పుడు ఇంతమందిలో రకరకాల పార్టీ వాళ్ళు ఉంటారండి.
అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదండి.
అన్ని పార్టీలు వ్యాపారం, నేను దయసాక్షి చెప్తున్నాను, ఈ ఇరవై పూర్వం జరిగినప్పటికీ అన్ని పార్టీల వారు, అన్ని అన్ని కులాల వారు, అన్ని అన్ని కుల అన్ని కులాల వారు కలిసే వ్యాపారం చేస్తున్నామండి. ఇక్కడ ఏం డామినేషన్ అని ఒకటికైనా ఒకటి ఏం లేదండి. పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు, ఏదైనా ఉంటేనే వాళ్ళు సాయం చేసుకుంటామో లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉంటామో ఏదో చేస్తారు. అది దానికి మా వ్యాపారానికి సంబంధం లేదు సార్ ఎట్టి పరిస్థితుల్లో.
అన్ని వ్యాపారాలతో అన్ని వ్యాపారాలు
కానీ ఫ్రెండ్ మేము అందరం ఫ్రెండ్స్గానే ఉంటాం. ఏదైనా వస్తే ఏదైనా
ఏమంటే అది కాదు, ఇప్పుడు ఒక షాపులో అదనంగా అమ్మిన పర్మిట్ రూమ్ లేకపోయినా మీరు ఆరా తీస్తూ ఉంటారు. అలాగే ఆ వ్యక్తి అసలు ఇక్కడ లేడని చెప్తున్నారు మీరు.
ఎవరండి
మేమెందుకు ఆరాధిస్తాం?
ఇప్పుడు ఎవరైతే ఆడియో లీక్ అయ్యిందో
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేస్తారు.
అది?
ప్రొద్దుట ఎమ్మెల్యే గారిని కూడా ప్రెస్ మీట్ లో అడిగితే ఏమన్నారంటే ఆయన పిలిపించాము, ప్రెస్ తో మాట్లాడతారు ఆయన, అలాంటిది ఏం జరగలేదు అన్నారు. కానీ వ్యక్తే మీరు లేదని చెప్తున్నారు మీరు.
ఆయన్ని అడగండి, ఆయన్ని అడగండి.
అలాగా సార్, పొలిటికల్గా రకరకాలుగా ఉంటాయండి.
అలా కాదు
మా మా షాప్ మా షాప్ మీ లైసెన్స్ అయితే మేము సమాధానం చెప్తాం సార్. మా లైసెన్స్ కానప్పుడు నేనేం చెప్పను చెప్పండి?
సార్, ఎక్కడో స్వా అలా కాదు,
సార్, ఇప్పుడు మొత్తం ముప్పై తొమ్మిది షాపులు ఒక సిండికేట్ గా ఉందా?
లేదు సార్, అన్యాయం అండి, అన్యాయం అన్యాయం అన్యాయం.
సిండికేట్ ఏం లేదు, యాభై నాలుగు షాపులు ఉన్నాయి.
ఎవరి షాపులో వాళ్ళే చేసుకుంటున్నారు,
మరి ఇప్పుడు ఆ వాయిస్ కానీ నిర్ధారణ అయ్యింది అనుకోండి, దానికి సమయం ఏం చెప్తారు? బాధ్యత మీరు
అది
అది మాకు
వహిస్తారా?
మాకు
సంబంధం ఏంటండి, అది మాకు
మాకు సంబంధం
సంబంధం ఏంటి సార్ అది?
సంబంధం లేని విషయం. అది అది అవునో కాదో
మరి ఆయన కూడా సిండికేట్ లోనే కదా,
అయ్యో
కూడా తెలియదండి.
సిండికేటే లేదండి అసలు,
ఒక అసలు సిండికేట్ పాద పదం వాడవద్దు సార్, ఎందుకంటే సిండికేట్ లేదండి, సిండికేట్ లేదు సార్.
సిండికేటే లేదు.
సిండికేట్ లేదని మీరు చెప్తున్నారు, ఆయన నిర్ధారణగా చెప్తున్నారు పది రూపాయలు పెంచండి అని.
అనలేదు.
అదే సార్, పది రూపాయలు
వాటికి పది రూపాయలు పెంచి అమ్మడం వాస్తవమేనా కాదా?
కాదు కాదు, మేము
లేదండి, లేదండి.
అది కూడా కాదండి.
లేదు.
మీరు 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 మీ ప్రెస్ వారు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు.
సార్ మీ
మీరు ఏ టైంలో అయినా మీరు చెక్ చేసిన తర్వాత దొరికితే మేము బాధ్యతలు అండి.
ఎక్సైజ్ రూల్కి అనుగుణంగానే చేస్తాం.
ఎక్సైజ్ రూల్ ప్రకారం ఎక్సైజ్ రూల్ ప్రకారంగా ఏ రకమైన శిక్ష అయినా మేము అనుమానం.
సార్
ఇప్పటికి ఇంకో ఇంకో ఇప్పటికి ఇంకో మాట చెప్తున్నాను. రెండు సంవత్సరాలు యాక్షన్కి వచ్చారండి. వచ్చిన తర్వాత రా కొత్తగా గవర్నమెంట్ షాపులు తీసేసి షాపులు వచ్చినాయి కదా అని కొంతమంది ఎక్స్ ఉత్సాహంగా డబ్బులు మిగులుతాయి కదా అని ఉత్సాహంగా వేసారు. ఎక్కువ టెండర్లు కూడా వేసారండి. ఒక షాప్కి రాజమండ్రిలో ఇరవై నాలుగు వేసిన అప్లికేషన్లు ఎప్పుడూ చరిత్రలో లేవండి. అయినా పడ్డాయి. పడ్డ తర్వాత గవర్నమెంట్ ఏమైందండి, తొమ్మిది ఇరవై పర్సెంట్ ఇస్తానని నోటిఫికేషన్ ఇచ్చింది సార్. నోటిఫికేషన్ ఇస్తే దాని మీద కొంచెం ఎక్కువ టెండర్లు పడ్డాయండి. ఎవరికి వాళ్ళు వేసుకున్నారు.
తొమ్మిది తొమ్మిది తర్వాత
ఆ పార్టీలు దీనికి సంబంధం ఉండదండి, అన్ని పార్టీల్లోనూ అందరూ ఉంటారు.
సార్ మీ మీ ఆధీనంలో ఎన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ మామూలుగా రాజమండ్రిలో?
మా యాభై నాలుగు షాపులు అండి. మరి
యాభై నాలుగు షాపుల్లో పర్మిట్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
అన్నిటిగా ఉన్నాయి.
అన్నిటికీనండి,
మ్యాండేటరీ సార్ అది,
అన్ని అనుమతులు ఉన్నాయా? పర్మిట్ రూమ్స్
అన్నిటికీ.
ఎక్సైజ్
అలా
అనుమతులు ఉన్నాయా సార్?
మ్యాండేటరీ అది.
కాదు సార్, అలా కాదు సార్, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు లేటుగా కడతాడు. డబ్బులు లేవండి, డబ్బులు లేక వ్యాపారంలో లాస్లో ఎడుతున్నాం.
ఆ డబ్బులు ఉన్నాయా లేవో కదా, పర్మిట్ ఎన్ని ఉన్నాయి?
అన్నీ కట్టారండి.
అన్నీ కట్టేశారండి, అన్నీ
పర్మిట్ లేనివి ఎన్ని నడుస్తున్నాయి?
మేము పర్మిట్ లేకుండా వ్యాపారం చేయనివ్వరండి.
కట్టేశారు, అన్నీ మ్యాండేటరీ అండి అది.
లైసెన్స్ ఫీజు గవర్నమెంట్ రెవెన్యూ వచ్చేది బిజినెస్ రెవెన్యూ
అలా కాదు సార్, ఎక్సైజ్ వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు లేవంటున్నారు
మీరు లెక్కలు చూడండి.
అంటే వాళ్ళు చెప్పింది కూడా తప్పంటారా?
కాబట్టి వాళ్ళ కేసులు రాసి తీసుకోవచ్చు కదండి, లేకపోతేనే
వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళు పర్మిట్ లేదని చెప్తున్నారు.
ఎవరండి అంటే మాకు ఇబ్బంది.
అసోసియేషన్
అలా సిండికేట్ కాదండి, ఇది లైసెన్సులు అందరూ కలిసి మా బాధలు చెప్పుకుందాకా వచ్చామండి.
లైసెన్సీలు అండి, మేము అందరం లైసెన్సీలు.
యాభై నాలుగు మంది పర్మిట్ ఎన్ని లైసెన్స్ కట్టారా
ఏమండి అందుబా అలాగా సార్, నాకు ఇందాక తెలుసు, నాకు ఇందాక చెప్పారండి, అందుబాటులో ఉన్నా నేను, అందుబాటులో వచ్చాను.
అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చాం సార్, అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చాం. ఎవరైతే అందుబాటులో ఉన్నామో అందరం వచ్చాం
అందరూ అందరూ ఎక్కడైనా అందరూ రాలేరండి ఎప్పుడును, కొంతమంది వస్తారు.
కానీ ఇప్పుడు మీరు పర్మిట్ అన్ని యాభై నాలుగు వాటికి పర్మిట్స్ కట్టారా మీరు? పర్మిట్ రూమ్స్
కట్టామండి.
సార్.
గవర్నమెంట్ ఊరుకోదు సార్.
అదేనండి బాబు, ఊరుకోండి.
అయ్యయ్యా మీరు అలా ఒక రెవెన్యూ హాస్పిటల్లో గవర్నమెంట్ ఊరుకుంటుందండి? ఒక రోజు అటు ఇటు కడతాం తప్పండి, ఊరుకోదండి.
సార్ ఫైనాన్స్ కంపెనీలకి, కన్స్ట్రక్షన్కి అందరికి అసోసియేషన్ కింద
దా సార్ సార్ దానికి కూడా ఇంట్రెస్ట్ ఉందండి. లేట్ అయితే లేదు, మాకు సంబంధం లేదు సార్.
మాకు సంబంధం లేని వాళ్ళు.
అసలు పోనీ వాయిస్ అన్న విన్నారా? పోనీ
ఏమండి వాయి వాయిస్
ఏమండి విన్నామండి, ఆ వాయిస్ లో ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా
ఒప్పుకోవాలి కదా, లేదండి మాకు సంబంధం లేదని వచ్చామండి చెప్పడానికి అంతే అండి.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దీని మీద ఆరోపణ చేశారు, మీరు వాళ్ళ మీద మీ మీ షాపుకి సంబంధించి కంప్లైంట్ వచ్చిన దాని మీద కేసు ఏమైనా పెడతారు?
పెడతామండి, అవసరమైతే పెడతామండి, అవసరం అవసరమైతే పెడతాం సార్,
రిప్రజెంటేషన్ ఇచ్చామండి.
రిప్రజెంటేషన్ ఇచ్చాం.
అవసరమైతే పెడతాం.
ఎక్సైజ్ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చాం, వాళ్ళు ఎంక్వైరీ చేసి రిజల్ట్ ఇస్తారండి.
తర్వాత తర్వాత నేషనల్ హైవేస్ గురించి మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో వ్యాన్ చేస్తున్నారండి. షాపులు పెట్టారు, బార్లు పెట్టారు, ఇవి పెట్టారండి. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మేము పెట్టుకున్నామండి. కాకపోతే మీకు కాపీ ఇస్తాను. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మాకు షాపులు పెట్టుకుంటాకే బార్లు పెట్టు ఏమండి, అది కూడా సోషల్ మీడియాలో వస్తుందండి.
సోషల్ మీడియాలో
అలా కాదు సార్, సోషల్ మీడియాలో మామూలు ఎప్పుడు చెప్పరు, అలా పబ్లిక్ అని చెప్పరు కదా సార్.
వ్యక్తిగత పబ్లిక్ అయిపోయిందండి, అంత పబ్లిక్గా పెట్టిందండి అది.
సోషల్ మీడియాలో చెప్పేస్తున్నారు అంతే. ఈ పెట్టేశారు, నాలుగు షాపులు పెట్టారు, ఐదు షాపులు పెట్టారు, ఓ బ్యారెల్ పెట్టారు. బ్యారెల్ నా పేరునే ఉందండి. నేను అన్ని తీసుకోమనండి సార్.
మీరు పెట్టచ్చు.
అలాగా సార్, మేము
చేస్తాం, ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాం
ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాం సార్, పెట్టాం సార్. డిప అలాగా సార్, ఏమండి?
లేవండి బెల్ట్ షాప్ ఎప్పుడూ లేవండి, ఇప్పుడు కాదు ఎప్పుడూ లేవండి బెల్ట్ షాప్.
ఏ పరిధిలో ఏ పరిధిలో
డిపార్ట్మెంట్లో వ్యవహారం సార్ అది. అది కొన్ని కొన్ని మేము మాట్లాడుకుంటాం, అన్నీ ఇండివిజువల్గా అన్ని దూరం
ప్రతి వ్యాపారాల్లోనూ ఏదో లొసుగులు ఉంటాయి.
చూపించండి.
సార్, ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించి స్థానిక టీడీపీ నేత వాయిస్ అంటున్నారు, అది ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా మీరు?
ఏదండి?
తీసుకెళ్తాం
తీసుకెళ్తామండి,
వ్యవహారానికి సంబంధించి ఆడియో లీక్ ఉన్నారు కదా,
తీసుకెళ్తాం,
తీసుకెళ్తామండి,
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా?
తీసుకెళ్తామండి.
అధికారులు ఫిర్యాదు చేస్తాం. మన లిక్కర్ అసోసియేషన్ లాగా అన్ని అసోసియేషన్లు ఉన్నా అలాగే అసోసియేషన్ మేము అంతే, దాన్ని చెప్పాలి. అన్ని పార్టీ వాళ్ళు కావాలి మాకు.
అలాగే సార్, అసోసియేషన్ ఇప్పుడు ఈ వాళ్ళు అన్ని సంబంధించిన అందరూ పెట్టుకుంటారండి.
సార్ మాట వినండి వినండి పార్టీలు
మేము అందరూ కులం ఆ కులం ఈ కులం అనేది లేదు సార్. ఇప్పుడు అన్ని కులాలే కలిపే వచ్చాం అంతే తప్ప ఇక్కడ కులాలు కులాల ప్రత్యేకం లేదండి అసలు ఇక్కడ.
పార్టీలు
అది పొలిటికల్గా ఉంటే ఉండొచ్చు, కానీ పొలిటికల్గా కూడా ఎవరు ఎవరు ఎమ్మెల్యేకి ఎవరు ఎవరికి ఇష్టం వాళ్ళకి చేసుకుంటారు. దాంట్లో ఇందులో నలుగురు ఒకే పార్టీకి ఎవరు చేయరు, ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకుంటారండి.
ఏంది ప్రతిపక్షం రాజకీయం చేస్తుంది, దీన్ని ఎలా చూస్తారు మరి? అంటే దీనికి వ్యాపారస్తులకి పార్టీలకి సంబంధం ఉందంటారు?
మేము
లేదు, నష్టాల్లో ఉన్నాం,
దానివల్ల మేము నష్టపోతున్నామండి.
ప్రతిపక్షం గురించి మేము అలాగా సార్,
ఆ రాజకీయం చేయడం వల్ల వ్యాపారులుగా మేమందరం నష్టపోతున్నాం. వాళ్ళు రాజకీయ ప్రలాభం కోసం వీడియోలు క్రియేట్
కడుపులో కట్టి రెండు కొలుసు.
సార్ సార్ మీడియాకు రిక్వెస్ట్ సిడి అలా అలా కాదండి, మీడియాకు రిక్వెస్ట్ అండి.
చేసి వాయిస్లు క్రియేట్ చేసి పెట్టడం వల్ల.